ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు నాతో ట్రావెల్ అవుతూ ఎన్నో కష్టాల్లో ఫస్ట్ నా స్క్రిప్ట్ వర్క్లో, నా సినిమాలోను అన్నింటిలో నాకు తోడున్న నా మిత్రుడు సురేష్ గారు ఈ మెర్సీ కిల్లింగ్
మైక్ మైక్ ఇస్తే బాగుండు.
రండి సురేష్ గారు, welcome.
మూవీకి
రండి సార్,
Welcome అన్న.
డైలాగ్ రైటరు.
బిగ్ గట్టి చప్పట్లు కొట్టండి.
ఆ మాట్లాడిన ప్రతి క్యారెక్టర్, మాట్లాడిన ప్రతి డైలాగు తను రాసిందే.
Thank you అన్న.
Okay,
Madanapalli Anantapuram జిల్లా.
Welcome brother, welcome my family.
Me support ఇట్లే మాకు, మీ ఆదరాభిమానాలు ఉండాలని కోరుకుంటున్నాం.
కిరణ్.
బయలుదేరా.
సార్, మీ సందేశాన్ని ఒకసారి ఇవ్వండి. మీ చేతి రాతనే కాదు, మీ నోటి వాక్యాన్ని కూడా వినాలంట.
బా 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 బా
what a timing.
మామా మామా
ఆగా.
Welcome చేయి.
అందరికీ నమస్కారం అండి.
ఫైటింగ్ సూపర్.
నా పేరు వై సురేష్ కుమార్. ఈ సినిమాకి డైలాగ్ రైటర్గా వర్క్ చేశాను. ఈ మూవీనే కాదు, గతంలో రమణ సార్తో చేసిన చూపు గుర్తు కూడా, దేవరకొండ విజయ్ ప్రేమ కథ, మన్యం మూవీస్ కూడా రైటర్గా వర్క్ చేశాను. ఆ పరిచయం దాదాపు పది సంవత్సరాల క్రితం అంతా ముందే జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ట్రావెల్ అవుతున్నాము. నాలో ఉన్న నేను ఇలాగే ఎక్కడ దూర ప్రాంతం నుంచి వచ్చి సినిమా ఫీల్డ్ ఇక్కడ తిరుగుతుంటే ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు.
హలో
ఆ ఇంట్రెస్ట్ తెలుసుకొని అప్పటి నుంచి కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు.
హలో, బోలియే.
చాలా విషయాల్లో పర్సనల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ, వర్క్ పరంగా కూడా నాకు తెలియని స్టేజ్లో కూడా అలా కాదండి, మీరు ఇలా రాయాలి, ఇలా చేసుకోవాలి, ఇలా ఉంటుంది అని చెప్పి చాలా విషయాలు నాకు నేర్పించడం, అంటే ఒక గైడ్గా కూడా నాకు చాలా విషయాలు చెప్పారు.
ఫోన్ చేస్తే ఎత్తరా?
ఇంకా చెప్పాలంటే చాలా మెమరీస్ ఉన్నాయి, ఒకటి కాదు. ఈ చిత్రం సంబంధించి అలాగే ఆయన ఆయన కంటెంట్ ప్రతిదీ కూడా మనం అనుకుంటుంటాం, ఏం సార్ ప్రతిదీ మీరు ఒక ఏదో ఒక కంటెంట్, ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి అనే కంటెంట్ ఎదుర్కొంటుంటారు. ఏంటి అంటే ఏముందండి, పైసా వసూలు సినిమాలు అందరూ చేస్తారు, అవార్డు సినిమా చేయడం అంటే గొప్ప విషయము, అది చేశాక తర్వాత నిదానంగా చేద్దాం, పైసా వసూలు సినిమా ఇండస్ట్రీలో ఉంటాం కాబట్టి చేద్దామన్నా కూడా అవన్నీ యాక్సెప్ట్ చేశారు.
నేను నా కాగితాలు చూస్తారు కదా, ఛార్జింగ్ పెట్టేస్తాను ఫస్ట్.
అలాగే డైరెక్షన్ విషయంలో కూడా చాలా క్లారిటీ ఉన్న డైరెక్టర్, అంటే సరైన ఒక బడ్జెట్ ఫిల్మ్ పడాలి కానీ డెఫినెట్గా అంటే ఒక చాలామంది చెప్పారు, ఉత్తమ డైరెక్టర్ అవార్డు కూడా అందుకునేస్తాడు, డౌట్ లేదు.
రైట్.
తొందరలో వస్తుంది, అతి తొందరలోనే. సార్ మీకు జర్నీ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రన్ అవుతుందా? సెకండ్స్ పట్ల.
అలాగే మాకు ఈ అవార్డు ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం గవర్నమెంట్కి, అలాగే జ్యూరీ మెంబర్స్కి అందరికీ కూడా thank you thanks తెలియజేస్తున్నాను.
ఓకే.
కృతజ్ఞతలు. అలాగే మా అవార్డు గ్రహీత హారికకి ఆ, అభినందనలు తెలియజేస్తున్నాను. మా ప్రొడ్యూసరు, మా డైరెక్టర్ సార్కి మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మా మీద ఇంత అభిమానం, ప్రేమ చూపించడానికి ఎక్కడి నుంచో మీరందరూ వచ్చారు. నాకు మధ్యాహ్నం కాల్ చేసి చెప్పారు, ఎక్కడున్నారు సార్ అంటే, వేరే చిన్న డిస్కషన్లో ఉన్నారు సార్, వేరే ఆఫీసులో అంటే, ఆ, ఇవాళ మీరు మొన్న రోజు ఫంక్షన్ జరిగింది, ఆ రోజు నాకు వీలు పడలేదు. ఆ రోజు చెప్పారు, ఎందుకంటే ఇలా మిస్ చేశారు మీరు, ఇవాళ కంపల్సరీగా మీరు రావాలి, మా వాళ్ళందరూ చాలా అభిమానంతో చాలా దూర ప్రాంతం నుండి వచ్చి ఒక చిన్న అకేషన్ ఏర్పాటు చేశారు, రావాలి అని అన్నారు. ఇలా మీ అందరినీ కలుసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళని, మీలాంటి వాళ్ళ మధ్య పెరిగిన వాడిని కాబట్టి అభిమానాలు, ప్రేమలు అనేది ఎప్పటికీ మాకు ఉండాలి. ఇవన్నీ మాకు ఒక ఎనర్జీ, ప్రోత్సాహం. కళాకారులకి అందరికీ కూడా, అంటే టెక్నీషియన్, ఆర్టిస్ట్ ఎవరికి కూడా ఆ, సినిమా అంటే అమ్మ, సినిమా కలెక్షన్స్ కంటే ఇలాంటి ఒక సన్మానాలు, బహుమానాలు అనేవి చాలా ప్రోత్సాహాన్ని ఇస్తాయి, ధైర్యాన్ని, ఆనందాన్ని ఇస్తాయి.
Yes yes yes.
మీరందరూ ఇలా అభిమానం చూపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you, thank you so much. ముఖ్యంగా మా డైరెక్టర్ గారికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.